Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో ఆల్రెడీ మీకైతే అర్థమయ్యే ఉంటుంది, తమ్ముళ్ళు చూసారు కదా. సో నిజమేనండి, మేమైతే దుబాయ్ వదిలి వచ్చేస్తున్నాం. ఎందుకు వచ్చేస్తున్నాం, అసలు వచ్చేటప్పుడు నా రియాక్షన్ ఏంటి అన్నదైతే ఈ వీడియోలో చూసేయండి. ఎందుకు ఇంత లేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అన్నది కూడా ముందు ముందు అయితే మీకు చెప్తాను.
మా ఫ్లైట్ అయితే మార్నింగ్ 11 o'clock flight అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే రెడీ అవుతున్నాం, ఎందుకంటే మొత్తం అన్నీ సర్దుకోవాలి కదా. ఇదిగోండి ఒకసారిగా అయితే ఇల్లు అంతా కూడా వీడియో తీసుకుంటున్నాను, మళ్ళీ ఇంటికి రాలేము, ఇల్లు చూడలేమని. ఇంకా ఈమె అయితే మా కింద ఫ్లోర్లో ఉంటుంది. సో మార్నింగ్ మార్నింగే మా కోసం అయితే టీ చేసి తీసుకొచ్చింది. ఇదిగోండి చిన్న చిన్న పిల్లల వాళ్ళకి, వాళ్ళు పడుకున్న వాళ్ళని ఎత్తుకొని మరీ వచ్చేసింది అనమాట. నార్మల్గానే ఊరు వెళ్తున్నాం అంటే చాలా హడావిడి, ఇంకా టోటల్గా వెళ్ళిపోతున్నాం కాబట్టి ఒక్కసారిగా సామాన్లన్నీ సర్ది పెట్టుకోవడం, ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వడం, ఇంకా వదిలేయాల్సినవి వదిలేసి ఇంకా మొత్తం అయితే ప్యాక్ చేసేసుకున్నాం. ఇదిగోండి 1కి 10 సార్లు అది పెట్టామా ఇది పెట్టామా అని చూసుకుంటూ బయలుదేరుతున్నాం. ఇంకా ఒకసారిగా అయితే మేము ఉన్న ఏరియా, ఇల్లు, వాకిలి అన్నీ కూడా నీట్గా వీడియో తీసుకొని చూసుకుంటున్నాను అనమాట తనివి తీరా. మళ్ళీ మేము దుబాయ్ రావచ్చు కానీ ఇదే ఇంటికి వస్తామన్న గ్యారంటీ లేదు కదా. సో అన్నీ కూడా చూసుకుంటూ బాధపడుతూ బయలుదేరుతున్నాను. ఈ ఇంట్లో మేము 4 years ఉన్నాం కంటిన్యూస్లీ. సో ప్రతి దానిలో కూడా ఒక చిన్న మెమరీ అయితే ఉన్నట్టుగానే ఉంటుంది కదా, ప్రతి ఐటెం మీద, ప్రతి ప్లేస్లో కూడాను. సో ఇదిగోండి మా ఫ్రెండ్స్ అయితే మార్నింగ్ 6 o'clock అవుతుంది. సో మా ఫ్రెండ్స్ అయితే మా కోసం లేచి వచ్చారనమాట. ఇదిగోండి ఏమైతే పాపం చిన్నపిల్లలతో కూడా ఉదయాన్నే లేచి టీ అది పెట్టి మరీ తీసుకొచ్చింది మా కోసం. ఇంక ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరికీ అయితే సెండ్ ఆఫ్ చెప్పేసి ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇంకా వాళ్ళు కూడా లాస్ట్ పిక్ కదా ఆగండి అని చెప్పి పిక్ కూడా తీసుకుంటున్నారు. ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. ఇంకా ఒక్కసారిగా ఫ్రెండ్స్ని, మేము ఉన్న ఇంటిని వదిలి వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధగా ఉంది. ఇంకా ఈ రోడ్లు ఇవన్నీ చూస్తూ ఉంటే మార్నింగ్ మార్నింగే ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉందో, నా మనసులో అంత ఆందోళన అనమాట. అయ్యో వెళ్ళిపోతున్నామా, మళ్ళీ ఎప్పటికి వస్తాం, వీటన్నిటిని మళ్ళీ ఎప్పుడు చూస్తాం ఏంటి అనే ఆలోచన అనమాట. ఇంకా మేము వచ్చేసి మండే బయలుదేరుతున్నాము. మండే అంటే స్కూళ్ళు డ్యూటీలు స్టార్ట్ అయిపోతాయి కదా. ట్రాఫిక్ చూడండి, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. మా వారు రోజు చెప్తారనమాట తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలని. ఇంకా మాటల్లోనే మనమైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం. సో మేమైతే 2 కార్లలో వచ్చాము. మేమైతే ముందుగా రీచ్ అయిపోయాం. మా వారు ఇంకా వెనక కార్లో ఉన్నారు. తను కొంత లగేజ్ని, మేము కొంత లగేజ్ని అయితే తీసుకొని వచ్చాం అనమాట. కార్లు షేర్ చేసుకున్నాం. ఇంకా మేమైతే వచ్చేసాం. మా వారి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా మా వారు కూడా వచ్చేస్తారు. అందరికీ తెలిసిన విషయమే, ఎయిర్పోర్ట్ ముందైతే ఎక్కువగా ట్యాక్సీలు కానీ కార్లు కానీ ఆగవు. ఇంకా అలా ఆగిందో లేదో అలా వెంటనే లగేజ్ దించేసుకోవాలి. సో మా వారు కూడా ఇంకా వచ్చేసారు. మొత్తం లగేజ్ అంతా కూడా అయితే దించేసాము. ఇదిగోండి ప్యాక్ చేసేసాం.
సో ఒకవైపు ఇండియా వెళ్తున్నామన్న ఆనందం, ఇంకోవైపు టోటల్గా
సో మొత్తం 4 ట్రాలీలు అనమాట మా లగేజ్. వెళ్ళిపోతున్నాం ఉన్న బాధ, రెండు మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట.
సో ఫైనల్ ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసాము. లగేజ్ వెయిట్ చెకింగ్ దగ్గరికి అయితే వచ్చాము. మాకు కొంచెం లగేజ్ ఎక్కువైపోయింది అనమాట. మళ్ళీ ఇక్కడ అన్ని బాక్సులన్నీ ఇప్పేసి అవసరం లేనివన్నీ పడేసి అవసరం ఉన్నవన్నీ ఉంచి ఇది ఒక చిన్న టెన్షన్ అయితే క్రియేట్ అయ్యింది అక్కడ. ఇంకా మొత్తానికి ఫైనల్గా అయితే అన్ని చెకింగ్లు అయ్యి అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే మెట్రో ఎక్కడానికి అయితే వచ్చాం అనమాట. ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి ఇదిగోండి మెట్రో అయితే ఎక్కడానికి వచ్చాము. సో ఇప్పుడైతే మెట్రో ఎక్కి వెళ్ళాలి. ఇంకొక 2 మినిట్సే, ఇంక ఇప్పుడైతే దిగిపోతున్నాము. మేము యాక్చువల్గా పెళ్ళి అయిన కొత్తలో అయితే మాకు కార్ అనేది లేదు. అప్పుడు మా బస్సుల్లోనే మెట్రోలోనే తిరిగేవాళ్ళం. మా వారికి నేను అంటున్నాను అనమాట, మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోతున్నాం కానీ ఇప్పటి వరకు మెట్రో ఎక్కలేదు, నన్ను మెట్రో ఎక్కేయలేదు అని. సో ఈ విధంగా అయితే మళ్ళీ మెట్రో ఎక్కాల్సి వచ్చింది. ఇదిగోండి ఇంకా అవన్నీ ఎక్కి నడిచి తిరిగి వచ్చేటప్పటికైతే దాహం వేసేసింది, నీళ్ళు తాగుతున్నాను. మా వాళ్ళు అయితే వాష్రూమ్కి వెళ్ళారు, ఇంకా నేనైతే వెయిట్ చేస్తున్నాను. దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది తెలుసు కదా, నడిచి నడిచి కాళ్ళు అయితే నొప్పి పెట్టేస్తాయి. ఇంక ఇదిగోండి మేమైతే లాంజ్కి వెళ్దామని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా తీరా చూస్తే మా వారు ఒక్కలే వెళ్ళిపోయారు, పిల్లలకి నాకు ఎలా లేదన్నారు. అంటే కార్డు మీద ఒక్కరికే ఎలా ఉందని చెప్పారు. సో పిల్లలకైతే బయటనే ఫుడ్ తీసుకొని ఇక్కడైతే తినిపిస్తున్నాను, వాళ్ళైతే తినేస్తున్నారు.
సో ఇదిగోండి ఇప్పుడైతే మనం ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. దగ్గర
బోర్డింగ్ దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయగానే ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళిపోయడానికి రెడీగా ఉన్నాము. ఇంకా మీకు కూర్చునే దగ్గర అయితే ఇలా కనిపిస్తుంది అనమాట మనకి ఫ్లైట్స్ వచ్చేది వెళ్ళేది అన్నీ కూడాను. ఇంకా అవన్నీ చూసుకుంటూ కూర్చున్నాం. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా ఫ్లైట్ ఎక్కడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోతే చాలు, మనం ఫ్లైట్లోకి అయితే వెళ్ళిపోతాం. నేనైతే స్టార్టింగ్లో ఇంకా ఎక్కడికో వెళ్ళాలేమో అనుకున్నాను, తీరా అలా బ్రిడ్జ్ పై నుండి వెళ్తూ ఉంటేనే ఫ్లైట్లోకి వెళ్ళిపోయాం అనమాట. సో ఇప్పుడు కూడా అలానే నడుచుకుంటూ వెళ్తూ వెళ్ళిపోతాం. అదిగోండి ఫ్లైట్ అయితే కనిపిస్తుంది కదా వెనక సైడ్. సో మనం ఇలా తిన్న నడుచుకుంటూ వెళ్తే ఫ్లైట్లోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇదిగోండి వచ్చేసాము. ఇంకా ఫుల్ పికప్, అసలు ఫ్లైట్ ఖాళీ లేదు, ఫుల్గా ఉన్నారు.
ఈ వీడియోలో నేనైతే అసలు ఆ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్
గురించి కానీ ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుంది, ఏం చేయాలి, వాటన్నిటి గురించి డీటెయిల్స్ అయితే నేనేమీ చెప్పట్లేదు. కేవలం మా ఫీలింగ్ ఏంటి, మేము సడన్గా వదిలి వచ్చేస్తున్నాం కాబట్టి మా రియాక్షన్స్ ఏంటి, మా ఫీలింగ్స్ ఏంటి అన్నదే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇదిగోండి నేను ఫ్లైట్ ఎక్కిన తర్వాత కూడా ఎక్కువగా వీడియోస్ అయితే తీయలేదు, చెప్తున్నాను కదా, ఇంకా మనసంతా మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. బయటికి చూపించలేను కాబట్టి చూపించలేకపోతున్నాను. ఇంకా ప్రతి మూమెంట్ కూడా మళ్ళీ వీటిని మనం చూడగలమా చూడలేమా అని ప్రతిదీ కూడా అయితే వీడియో అయితే తీసుకున్నాను అనమాట.
ఇంకా ఎగిరిపోతూ ఉంటే మదిలో మనసులో బాధ కలుగుతూ ఉందన్నమాట. మళ్ళీ ఎప్పటికి వస్తామో ఎప్పుడు చూస్తామో అని. రావడం అయితే వస్తాం కానీ మళ్ళీ ఇదే ఫ్రెండ్స్ దగ్గరికి, ఇదే ఇంటి దగ్గరికి, ఇదే లొకేషన్కి రాలేం కదా అని ఒక టెన్షన్ అనమాట. సో పైకి ఎగిరే కొద్దీ చూడండి సిటీ ఎంత బాగా కనిపిస్తుందో, ఫ్లైట్స్ అవన్నీ కూడాను భలే బాగా కనిపిస్తున్నాయి కదా.
నైట్
వ్యూ కూడాను చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే పొద్దు పొద్దున్నే కాబట్టి వ్యూ కూడాను చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇటువైపు అంతా కూడాను మనకి ఇలా బిల్డింగ్స్ అవి కనిపిస్తున్నాయి. సో అటు సైడ్ విండో వైపు చూస్తే మనకి బీచ్ కూడా కనిపిస్తుంది. అలానే ఇదిగోండి బుర్జ్ ఖలీఫా కూడా కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఇటువైపు అనమాట. ఇటువైపు ఇలా చక్కగా అంతా కూడా నీళ్లు, మధ్యలో ఆ ల్యాండ్ భలే కనిపిస్తుంది కదా. ఇటువైపు అంతా కూడా సముద్రం, అటువైపు అంతా కూడా బిల్డింగ్స్, భలే బాగుంది చూడడానికి. మేము ఎక్కువగా నైట్ జర్నీ చేయడం వల్ల ఇవన్నీ అయితే అంతగా చూడలేకపోయే వాళ్ళం. అటు నుండి వచ్చినా ఇటు నుండి వెళ్ళినా నైట్ కాబట్టి క్లియర్గా కనిపించలేదు. బట్ ఇప్పుడైతే డేలో కాబట్టి మొత్తం వ్యూ కూడాను నీట్గా చూసి బాగా ఎంజాయ్ చేసాము. పైకి వెళ్ళే కొద్దీ కూడాను వ్యూలో డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. సో ఇంకా ఇప్పుడైతే ల్యాండ్ అయిపోయాము. ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసాము. మేమైతే భువనేశ్వరం వచ్చాం అనమాట. భువనేశ్వర్లో దిగి పలాస మా ఊరు రావడానికి భువనేశ్వరం అయితే వచ్చాము. సో ఇంకా మధ్యలో ఫ్లైట్లో ఏం తిన్నాం ఏం చేసాం అవన్నీ ఏం వీడియోస్ తీయలేదు, ఎందుకంటే ఇంకా మొత్తం ప్యాకప్ చేసుకొని బయలుదేరుతున్నాం కాబట్టి ఫుల్ టైర్డ్నెస్ అనమాట. నెల రోజుల నుండి సర్దుతూనే ఉన్నాం సామాన్లు అవన్నీ కూడాను. ఇంకా ఫ్లైట్ ఎక్కడమే, ఫ్లైట్ టేకప్ అయింది అనగానే ఇంకా చాలు వీడియో తీసి పడుకుని పోయాను. మళ్ళీ ల్యాండ్ అయినప్పుడే లేచామన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా ఫ్లైట్ దిగిన వెంటనే ఇలా బస్సు వస్తుంది. బస్సులో మనం మళ్ళీ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
అసలు అయితే చాలా లేట్గా వస్తున్నాయి. ఇక్కడ గంట అయింది. ఇదిగోండి ఒక ట్రాలీ బ్యాగులు అయితే వచ్చాయి. ఇంకా 3 ట్రాలీ బ్యాగులు రావాలి. మా వాళ్ళు అయితే కూర్చుని నిలబడలేక కూర్చున్నారు అక్కడ. ఇదిగోండి ఇదైతే భువనేశ్వరం ఎయిర్పోర్ట్. ఫస్ట్ టైం మేము ఇక్కడికి వచ్చాము. లగేజ్ అయితే చాలా, ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే బయటకు వచ్చాము. మా వారు ఇంకా ఉన్నారు. టీవీ కూడా తీసుకొస్తున్నాం కదా, సో టీవీ గురించి అక్కడ మాట్లాడుతున్నారు. మేమైతే బయటకు వచ్చేసాం. ఆల్రెడీ మేము దుబాయ్ నుండే కార్లు అయితే బుక్ చేసుకున్నాము. సో ముందైతే లగేజ్ కార్లు ఎక్కిద్దామని మేమైతే ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడ బోల్డెన్ ఆటోస్ ఉన్నాయి. నాకు ఆటోస్ ఇష్టం ఇక్కడ.
ఒడియా అక్షరాలతో కనిపిస్తున్నాయి ఇక్కడ. ఒరిస్సా కదా, అది ఇంటర్నేషనల్, ఇది డొమెస్టిక్ అనుకుంటాను.
టీవీ అయితే తీసుకుని వచ్చేసారు. ఫైనల్గా బయటకు వచ్చేసాము. ఎప్పుడో 4 గంటలకు దిగితే ఇప్పుడు 6:30 అయింది. ఇప్పుడు వచ్చాం బయటికి. చాలా రోజుల తర్వాత ఇండియన్ ఫ్లాగ్ ఇలా ఎగురుతూ చూసాము. అక్కడ అసలు ఇండియా ఫ్లాగ్స్ అవి ఉండవు కదా.
ఇదిగోండి ఈ 2 కార్లు అయితే మేము బుక్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ 2 కార్లు వచ్చాయి. ఒక దాంట్లో లగేజ్, ఒక దాంట్లో మేము అడ్జస్ట్ అవ్వాలి. కానీ ఒక దాంట్లోకి లగేజ్ అంతా రాదేమో చూడాలి. మొత్తానికైతే కార్లో లగేజ్ అంతా సెట్ అయిపోయింది, సరిపోయింది మాకు. మేము బుక్ చేసుకున్న కార్లకి మా లగేజ్ సరిపోయింది. ఆ కార్ మొత్తం లగేజీలు పెట్టాము. ఇందులో కూడా డిక్కీలో 2 బాక్సులు పెట్టాం. అక్కడ ఫ్లైట్ బొమ్మ అది, లేకపోతే ఫ్లైట్ బొమ్మ కదా. మార్నింగ్ అయితే 4 o'clock లేచి అసలు నైట్ పడుకోలేదు. మా పాప అయితే పడుకోలేదు, నన్ను పడుకోనివ్వలేదు. నైట్ అంతా అసలు పడుకోలేదు. ఇంకా ఫుల్ ప్యాకింగ్ అది చేసుకొని 2 గంటలకి బెడ్రూమ్లోకి వెళ్ళాము. ఒక గంట అలా పడుకుందాం అన్నప్పటికి మా పాప లేచిపోయింది. ఇంకా అసలు పడుకోలేదు, ఊరికనే అలా పడుకున్నట్టు అలా ఉన్నాం కానీ నిద్ర పట్టలేదు. ఇంకా తెల్లారి 4:30కే మళ్ళీ వెంటనే లేచిపోయాం. ఇంకా అప్పటి నుండి జర్నీ చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. ఈరోజు మండే కాబట్టి నేను నాన్ వెజ్ తిన్ను, నేనైతే ఏమీ తినలేదు. పిల్లలు అయితే మధ్యలో తిన్నారు. అలానే మా వారైతే లాంచ్కి వెళ్ళారు ఎయిర్పోర్ట్లోని. నేనైతే ఏం తినలేదు. సో ఇప్పుడైతే టీ తాగుదామని ఆగాము ఇక్కడ. మా వారైతే టీ తేడానికి వెళ్ళారు, ఎందుకంటే ఇక్కడ పక్కన షాప్లో టీ తేడానికి అయితే వెళ్ళారు. ఇప్పుడైతే మేము వెయిట్ చేస్తున్నాం. టీ కొంచెం తాగాక మళ్ళీ జర్నీ మధ్యలో చూసుకొని డిన్నర్కి అయితే ఎక్కడైనా ఆగాలి. ఇప్పుడైతే 7:30 అవుతుంది. డైరెక్ట్గా డిన్నరే చేసేయచ్చు, కానీ కొంచెం టీ తాగితే ఆ హెడేక్ తగ్గుద్దని చెప్పి టీ తాగడానికి అయితే. ఇదిగోండి మా వారైతే నాకు టీ తెచ్చారు. అలానే మా పిల్లలకి కుర్కురే ప్యాకెట్లు తెచ్చారు. ఇంకా వీళ్ళైతే ఇవి తింటున్నారు.
ఫ్రెండ్స్,
మా పాప ఫస్ట్ కుర్కురే కావాలంటే కుర్కురే కొన్నాము. ఇప్పుడేమో కుర్కురే నచ్చలేదంట, లేస్ తీసుకుంది.
లెస్.
ఇది లేసు, వాడు కుర్కురే. నేను కూడా కుర్కురే తింటున్నాను. అక్కడ కుర్కురే అసలు దొరకదు మాకు. కుర్కురే తింటే చాలా రోజులు అయిందనమాట. ఇంకా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి కుర్కురే నోట్లో పెట్టగానే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాఫ్ జర్నీనే మాది అయ్యింది, ఇంకా ఫుల్ జర్నీ అవ్వలేదు. సో ఇప్పటికైతే ఈ వీడియో ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ 2 అయితే మళ్ళీ పెడతాను. ఒకే వీడియోలో పెట్టినా మీకు చూడడానికి బోర్గా ఉంటుంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.